కేసముద్రం మున్సిపాలిటీ పరిధిలో రైతు వేదిక నందు నూతన రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమానికి డాక్టర్ భూక్యా మురళీ నాయక్ హాజరయ్యారు. ఈ సందర్భంగా లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులను పంపిణీ చేసి నూతన రేషన్ కార్డు లబ్ధిదారులకు శుభాకాంక్షలు తెలిపారు. ప్రజా ప్రభుత్వంలోనే రేషన్ కార్డుల కల సాకారం అయ్యిందని అన్నారు. కేసముద్రం మండలంలో నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది మంది కొత్త రేషన్ కార్డులు మంజూరు అయ్యాయని, యాభై ఒక్క వేల ఎనిమిది వందల తొంభై మూడు మంది కొత్త సభ్యులు చేర్పులు జరిగాయని తెలిపారు. కార్యక్రమంలో మార్కెట్ చైర్మన్ గంటా సంజీవరెడ్డి, కేసముద్రం ఎంఆర్ఓ వివేక్, ఎంపీడీఓ క్రాంతి, ఏపీఎం రాజీవ్, ట్రాన్స్పోర్ట్ డైరెక్టర్ రావుల మురళి, డీసీసీ ఉపాధ్యక్షులు అంబటి మహేందర్ రెడ్డి, మండల అధ్యక్షులు అల్లం నాగేశ్వరరావు, మాజీ జెడ్పీటీసీ బండారి వెంకన్న, జిల్లా నాయకులు, మండల నాయకులు, యూత్ నాయకులు, మాజీ ప్రజా ప్రతినిధులు, డైరెక్టర్లు, మహిళలు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన కొత్త కోడలు వచ్చింది అనుకోండి, ఆటోమేటిక్గా తల్లిదండ్రుల దగ్గర ఎక్కడైతే ఆమె రేషన్ కార్డులో ఆమె పేరుందో అక్కడ క్యాన్సిల్ అయ్యి మనకు అత్తగారింట్లో ఆ రేషన్ కార్డులో వాళ్ళ పేర్లు జమ అవుతాయి. గతంలో ఇది చాలా పెద్ద ప్రక్రియ ఉండేది. వాస్తవానికి ఎప్పుడు ఎవరిని ఒక్కరినైనా లోపల యాడ్ చేయాలంటే మళ్ళీ కొత్త రేషన్ కార్డులు ఇచ్చినప్పుడే ఆ ప్రక్రియ మళ్ళీ మొదలయ్యేది. అలా కాకుండా చాలా నూతన ఒరవడితోటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మన ప్రభుత్వం ఎంతో కసరత్తు చేసి.